పేరు పేరున మనస్ఫూర్తిగా నమస్కారాలు అభినందనలు ఈరోజు ఇక్కడ మొన్న ఎలక్షన్లో కూడా మనం పోటీ చేయలేదు కానీ కార్యకర్తలు చూస్తే ఎక్కడి నుంచి వచ్చారో నాకు తెలియదు కానీ ఇంత పెద్ద ఎత్తున రాగలిగారంటే అది తెలుగుదేశం పార్టీ బలం నేను వచ్చింది మీ అందరి కూడా మీరందరూ ప్రత్యక్షంగా పరోక్షంగా నా గెలుపు కోసం పనిచేశారు ఆంధ్రప్రదేశ్లో అలాంటి మీ అందరి కూడా ధన్యవాదాలు కృతజ్ఞతలు ఒక్క విషయం మనం గుర్తుపెట్టుకోవాలి మహానాయకుడు యుగా పురుషుడు నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టింది ఈ గడ్డ పైన ఆ రోజు ఆయన ఆలోచించింది ఏదో రాజకీయాల కోసం రాలేదు లేకుంటే రాజకీయాల్ని అధికారం కోసం వచ్చి ఉపయోగించుకోవడం రాలేదు తెలుగు జాతికి అన్యాయం జరిగింది నా జాతిని కాపాడుకోవాలని ఏకైక లక్ష్యంతో ఎన్టీ రామారావు గారు వచ్చారు పార్టీ పెట్టిన విధానం కూడా మీరు చూశారు ఎమ్మెల్యే క్వార్టర్ లో ఆ రోజు ఏ విధంగా అయితే పది మందిని కలవడానికి వచ్చాడు వస్తే పెద్ద ఎత్తున ప్రజలు వస్తే అప్పటికప్పుడే తెలుగుదేశం పార్టీని నామకరణం చేసి అనౌన్స్ చేశాడు ఈ రోజు కూడా నేను చూస్తున్నా మిమ్మల్ని అందరినీ మిమ్మల్ని <laughs> చూస్తూ